ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫేస్ చూసి భయపడకండి, ఎందుకంటే కొంచెం కోల్డ్, కాఫ్, ఫీవర్ ఇన్ని ఉన్నాయన్నమాట. అండ్ నేను వీడియో షూట్ చేస్తుంది వచ్చి రైస్ వెహికల్లో, అంటే పోయిన ప్రభుత్వం ఇచ్చింది కదా బీ బండ్లో, దాంట్లో కూర్చొని ఉన్నాను. ఎందుకంటే ప్లేస్ ఎక్కడా లేదు, ఇక్కడ మాత్రమే ఉంది. మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలని చెప్పేసి వీడియో షూట్ చేస్తున్నాను. ఏంటి అంటే 20 ఇయర్స్ ఉన్న ఆడపిల్లలకి మాత్రమే, ఇంటర్ కంప్లీట్ చేసిన వాళ్ళకి అరవింద ఐ హాస్పిటల్ నందు జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఇదనమాట ఫాము. మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకునేసేయండి, ఎందుకంటే మీకు ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోవచ్చు. దీని ప్రకారం మ్యాటర్ ఏంటి అంటే, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయ్యి రిజల్ట్స్ వచ్చిన ఆడపిల్లలు మాత్రమే 20 ఇయర్స్ లోపల ఉండాలి. వాళ్ళకి 2 ఇయర్స్ ఉచిత శిక్షణ ఇస్తారు, ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చి మరీ ప్లేస్మెంట్స్ ఇస్తారు. అది కూడా ఆప్తమాలిక్ అసిస్టెంట్ కిందికి, అలాగే నర్సెస్ కిందికి అరవింద ఐ హాస్పిటల్ నందు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ఇక్కడ కనపడుతున్న మొబైల్ నెంబర్కి మార్నింగ్ 9 to 6, evening 6 లోపల ఫోన్ చేసి కనుక్కోవచ్చు. అండ్ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ QR code scan చేసేసి డైరెక్ట్గా అప్లై చేసుకునేయచ్చు. సో ఎవరైనా కనుక మీ ఆడపిల్లలకి సెక్యూర్ లైఫ్ కావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి.